తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నిన్నటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. నిన్నటి వరకు ఎండతో అల్లాడిపోయిన నగరవాసులు చల్లటి వాతావరణానికి కాస్త రిలాక్స్ అవుతున్నారు. ఇక నేడు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాలతో పాటు హైదరాబాద్లోనూ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన కాసేపటికే హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజగుట్ట, అబిడ్స్, నాంపల్లి, బేగం బజార్, పటాన్చెరులో వాన పడుతోంది. కొన్ని చోట్ల తేలికపాటి వాన కురవగా మరికొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తోంది. ఇదిలా ఉంటే తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు, కొన్ని చోట్ల మబ్బుల వర్షం కురిసే అవకాశం ఉంది. ఇటు మరోపక్క జగిత్యాల, కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, మెదక్ తదితర జిల్లాల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులతో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒడిశా నుంచి కొమారిన్ వరకు విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణితో పాటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏర్పడిన తుఫాన్ ఆవర్తనం ప్రభావంతో వాతావరణంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోపక్క అకాల వర్షాల కారణంగా నాగర్ కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పదర మండలంలో పిడుగుపాటుకు ఇద్దరు మహిళలు మృతి చెందారు. వేరుశనగ పొలాల్లో కూలీ పనులకు వెళ్లిన సమయంలో పిడుగు పడ్డంతో సుంకరి సైతమ్మ, ఈదమ్మ అనే ఇద్దరు మహిళలు అక్కడికక్కడే మృతి చెందారు. పని కోసం వెళ్లిన వారు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఏపీలో అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు శుక్రవారం రాయలసీమ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందన్నారు. అకాల వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నందున పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువు గొర్రెల కాపరుల చెట్లు కింద, పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.